అయితే మనుషులు ఏం పోగేసుకుంటున్నారు? కీర్తన 41వ కీర్తనకు వద్దాం రండి. మనుషులు ఇది పోగేసుకుంటున్నారు, పాపాన్ని పోగేసుకుంటున్నారు అని ఉంది బైబిల్లో. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాన్ని మనం చదువుతున్నాం.
ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల, ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల
ఏమన్నావు? ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును.
వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది. పోగు చేసు.
డబ్బును పోగేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఓకే, ధనాన్ని పోగేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాన్ని ఏమంటారు, కళ్ళం మీద ధాన్యాన్ని నూరుస్తారు కదా, కుప్ప నూర్పుడు అంటారు. అంత అయిపోయిన తర్వాత ధాన్యాన్ని ఏం చేస్తారు? పోగేసుకుంటారు. మరి మధ్యాహ్నం నువ్వేం పోగేసుకుంటున్నావు? పాపాన్ని పోగేసుకుంటున్నావు. గుర్తుపెట్టుకో, చాలా ప్రమాదం. నువ్వు పాపాన్ని పోగేసుకుంటున్నావు, అవినీతిని పోగేసుకుంటున్నావు, అక్రమాన్ని పోగేసుకుంటున్నావు. అది నీ జీవితాన్ని తినేస్తుంది, అది నీ జీవితాన్ని పాడు చేస్తుంది, అది నీ జీవితాన్ని చెదరగొడుతుంది. పాపము చాలా ప్రమాదమైంది. అది కానీ పట్టుకుందో నీకు అడ్రస్ లేకుండా చేస్తుంది, అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. అర్థమైందా? దొరకనం చేపు ఏటది దొరికితేనే ఉంటుంది నీ సంగతి. అర్థమైందా? పాపాన్ని పోగేసుకోకు. మరి ఏం పోగేసుకోవాలా? దేవుని వాక్యాన్ని ఏం చేయాలా? పోగేసుకోవాలి. రూతమ్మ ఏం పోగేసుకుంది? రూతమ్మ ఏం పోగు చేసుకుంది? బోయాజు పొలంలో ధాన్యాన్ని ఏం చేసుకుంది? పోగు చేసుకుంది. మరి వాక్యాన్ని ఏమైనా పోగేసుకుంటున్నావా? వాక్యాన్ని ఏమైనా పోగు చేసుకుంటున్నావా? వాక్యాన్ని హృదయంలో ఏమైనా ఉంచుతున్నావా? ఎంత వాక్యం చెప్పినా ఒక వాక్యం నీ మనసులో ఉండదు. అదే ఏదైనా ఎవడన్నా అంటే మాత్రం అది మనసులో మాత్రం తాళాలు వేసి బిగించేస్తావు, అదేదో నీకు కలిసి వచ్చినట్టు. ఏమా మీ అత్తగారు బాగుందంటే అది నిన్నే చచ్చిపోయింది అందో కోడలు. ఏమా అంత మాట అన్నావంటే అది అన్న మాట గుండుకాయల్లో మెదిలిపోతుందంట. గుండుకాయల్లో మరి ఎన్ని కాయలు ఉన్నాయో ఎమికి, గుండుకాయల్లో మెదిలిపోతుందంట. ఎప్పుడమ్మందంటే 4 సంవత్సరాలు వద్దులేండి. 4 సంవత్సరాలు అన్న మాట గుండుకాయల్లో ఏమైపోతుంది? అది ఏది 4 సంవత్సరాల క్రితం అన్న మాట. అర్థమైందా నీకు? నేను చెప్పిన వాక్యం ఏమైంది చెప్పండి. మరి నువ్వేం పోగేసుకుంటున్నావో? వాక్యం ఏమైనా ఉందా మీ మనసులో? మిమ్మల్ని ఎవరినైనా నిలబెట్టి బైబిల్లో ఒక సెంటెన్స్ చెప్పమంటే చెప్తారా? అది చెప్పరు. ఏం చెప్తారు? రాత్రి చూసిన సీరియల్ చెప్తావు. ఎంతకంటే ఇక నువ్వేం చెప్తావు? గట్టిగా వాక్యం చెప్తే బయటికి వెళ్ళి ఆ మాట చెప్తావు. నువ్వేమన్నా చెప్పుకాను రే, ఆ మాట నాకు నచ్చలేదు, ఆ మాట నీకు నచ్చవు, నీకు నచ్చే మాటలు చెప్పరు ఇక్కడ. అర్థమైందా? నీకు నచ్చినట్టుగా బోధ ఉండదు బైబిల్లో. బైబిల్లో ఉన్న బోధన బట్టి నీ జీవితాన్ని మార్చుకోవాలి. కాబట్టి ఎనీహౌ ఏది ఏమైనా కొంతమంది వారి హృదయంలో ఏం పోగేసుకుంటున్నారట చెప్పమా? పాపమును పోగేసుకుంటున్నారు. పాపం మనిషికి ఏం చేద్దో తెలుసా? మనిషినట ఏమంటే తినేత్తదట మనిషిని. పాపము మనుషులకు అవమానం తీసుకొస్తుంది. మనకు తెలుసు కదా, పాపం అంట మనుషుల్ని ప్రాణం మీద తెస్తుందని ఉంది. పాపం పోగేసుకుంటే ఎంత ప్రమాదమో చూద్దాం రండి. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 38వ వాక్యాన్ని చదువుదాం. పాపము చేసి తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకొనిన వీరి ధూపార్థులను తీసుకొని బలిపీఠము కప్పుగా
వెడల్పైన రేకులను చేయవలెను.
అదన్నమాట. పాపము చేసి తమ ప్రాణములకు ఏం తెచ్చుకున్నారు? ముప్పు తెచ్చుకున్నారు. పాపము నీ ప్రాణానికి ముప్పు తెచ్చి పెడద్ది. మొదట్లో బాగుంటుంది, తేనె ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. పాపం కూడా అలాగే ఉంటుంది. జారస్త్రీ మాటలంట తీయగా ఉంటాయంట. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 3వ వాక్యాన్ని చదువుదాం. చూడండి అన్నమాట అది. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే ఎలా ఉంటాయంట? నూనెపై. జారస్త్రీ పెదవుల నుండి ఏం కారుదంట? తేనె. మాటలే తేనెగా ఉంటాయి, తీయగా ఉంటాయి. అర్థమైందా? అది జారస్త్రీ, పాడైపోయిన స్త్రీ. ఆ అమ్మాయి బోళ్ళ జబ్బులు ఉంటాయి. ఆ అమ్మాయితో సంసారం చేసి ఆ జబ్బులన్నీ తీసుకొచ్చి ఈ భార్య కంటింతాడు. ఈడు పెద్ద పనికిమాలినోడు. అర్థమైందా? అదేది పెద్ద గొప్ప అనుకుంటాడు. అర్థమైందా? అప్పుడు నీ జీవితం ఏమవుద్దట? ప్రాణం మీద తెచ్చుకుంటావు. ఓ కుర్రగాడు కైని నవిలేడు. ఏమి నవిలేవాడు? కైని. అందరు చెప్పండి, కైని. మరి అది ఎలా ఉంటుందో తెలియదు, పేరు మాత్రం తెలుసు అంతే. ఆ కైని ప్యాకెట్ మీద ఈ బొగ్గ మీద క్యాన్సర్ వచ్చిన ఫోటో వేసి అమ్ముతున్నారు. అయినా ఈ తినేవాడికి బుద్ధి లేదు. ఆ కైని నవిలి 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 ప్రాణం మీద తెచ్చుకున్నాడు. క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు. కుర్రోడు, 23 సంవత్సరాలు. పాపం చేస్తే నీ ప్రాణం మీద తెచ్చుకుంటావు. తాగుడు తాగి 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 అట్లా కుర్రగాడికి మొత్తం బ్లడ్ మారిపోయిందంట. బ్లడ్ అంతా స్ట్రక్ అయిపోయిందంట. తాగి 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 బాబోయ్. మరి నేను ఎన్నిసార్లు చెప్పాను ఆ పిల్లోడికి, ఆడిని శరీరాన్ని కోస్తే బ్లడ్ రాలేదంట, బ్రాందీ వచ్చిందంట ఆడి బాడీలో నుంచి. ఎంత విచ్చలవిడిగా తాగాడో చూడండి. ప్రాణమే తెచ్చుకున్నాడు. చెడు స్నేహాలు చేసి ఇవాళ యవనస్తులు ప్రాణం మీద తెచ్చుకుంటున్నారు. అర్థమైందా? సిగరెట్లు కాల్చి రింగులు దులుతున్నారు. రింగులు, రింగు. ఆ పక్కోడు అంటాడు, సప్పలు కొడతాడు, ఆహా భలే వదిలేవరా, ఎలాగో నాకు చెప్పురే అంటారు. ప్రాణమే తెచ్చుకుంటున్నావు. చెడు స్నేహాలు చేసి ప్రాణమే తెచ్చుకుంటున్నావు. అర్థమైందా? పరాస్త్రీ వ్యామోహంలో పడి ప్రాణం మీద తెచ్చుకుంటున్నావు. నీ భర్త ప్రాణం మీదకి, నీ భార్య ప్రాణం మీద తెచ్చుకుంటున్నావు. మొదట్లో బాగానే ఉంటుంది, తీయగా ఉంటుంది, అంతేనా? తీయగా ఉంటుంది. పరాయి పురుషుడు వ్యామోహం తీయగా ఉంటుంది, పరాయి స్త్రీ వ్యామోహం తీయగా ఉంటుంది. తర్వాత ఉంది నీ ప్రాణానికి ముప్పు. సడన్గా ఉగ్రత వచ్చేది అంతే. హఠాత్తుగా ఉంది బైబిల్లో. హఠాత్తుగా అంటే ఇక ఎవరు చెప్పజేయడం ఉండదు, హఠాత్తుగా పోతారు అంతే. ఇక అలాంటి వాళ్ళు దేవుడు కనికరించడు. డైరెక్ట్ ఇక అడ్డు ఆపు లేకుండా డైరెక్ట్ నరకంలో పడిపోతారు అన్నమాట. ఇక్కడ అక్కడ ఏడుపును, రెండోది అది.